Welcome to U T V. నేను ఎంఎన్ఆర్. ఈరోజు మన గెస్ట్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే అబ్దుల్ hafeez khan గారు. వారిని అడిగి ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మైనారిటీ రాజకీయాలు ఏ విధంగా నడుస్తున్నాయి అని వారి మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే,
నమస్తే ఎంఎన్ఆర్ గారు, బాగున్నామండి.
ఎలా ఉన్నారు సార్? I feel very happy అండి, చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలవడం.
మాకు కూడా చాలా సంతోషం. కొత్త ఛానల్, కొత్త కొత్త మేనేజ్మెంట్తో మీ ప్రేక్షకులకు అందరికీ కూడా మంచి వార్తలు
Yes sir, ఎగ్జాక్ట్లీ sir, yeah
అందిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా సార్. మన నినాదం కూడా అదేనండి, ఇజాలకు దూరంగా నిజాలకు దగ్గరగా వార్తలు ఇవ్వాలనేదే మా ఉద్దేశం.
అదే ప్రజలకు కావాలి కూడా.
<laughs> ఎందుకంటే ఈరోజు రేపు ఎలా అయిందంటే మీడియా అనగానే I'm not commenting anybody, ఎవరి ఉద్దేశాలు వాళ్ళకు ఉండొచ్చు, వార్త కంటే సంచలనాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు. మనం దానికి కాస్త దూరంగా వెళ్ళాలని మా కోరిక.
అది ఎక్కువ రోజులు నడవదండి.
Yes,
నిజాలు మాత్రం ఎప్పటికీ నడుస్తాయి, దా credibility వస్తుంది, దానివల్ల మీకు ఒక లాంగ్ టర్మ్ ఎస్టాబ్లిష్మెంట్ అనేది ఉంటుంది.
correct, correct.
ఏవైతే షార్ట్ కట్స్లో వస్తాయో షార్ట్ కట్స్లోనే పోతాయని చెప్పి నేనంతే అనుకుంటా. ఉండొచ్చు వాళ్ళు, కానీ ఆ సంస్థలు, కానీ ప్రజల హృదయాల్లో నుంచి అయితే వెళ్ళిపోతాయి.
Come to the point అండి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో సునామీ సృష్టించింది. అట్ the same time రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికల్లా అనేక కారణాల వల్ల కావచ్చు, అంతే పతనం కూడా అయిపోయింది. మీ రాజకీయ రంగ ప్రవేశం గురించి మాట్లాడుకుంటే రెండు వేల పదకొండులో అనుకుంటా కదా మీరు జగన్మోహన్ రెడ్డి గారి దీనివల్ల మీరు రాజకీయాల్లోకి వచ్చారు.
అవును,
రెండు వేల పంతొమ్మిదిలో మీరు గెలిచారు. సో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య మీ మార్క్ అంటే ఏం చెప్తారు?
తొమ్మిది సంవత్సరాలు జగనన్నతో ప్రతిపక్షంలో పోరాడాము. సమైక్యాంధ్ర ఉద్యమం ఉండని, కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉండని, తెలుగుదేశం ప్రభుత్వం పైన ఉండని, ప్రజలకు మేలు చేయాలా అనే ఒక తపన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిలో చూసామో దాన్నే స్ఫూర్తిగా తీసుకుని ఐదు సంవత్సరాలు పనిచేశాం.
ఓకే.
అసలు ఐదు సంవత్సరాల్లో నేను అందుబాటులో ఉన్నట్టు ప్రజలకి పొద్దు నుంచి రాత్రి వరకు I don't think A M L A కూడా నాకు సాటి లేరు. రెండోది, అభివృద్ధి పనుల్లో కానీ, సంక్షేమం పథకాలు అందించడంలో కానీ, శాంతియుతంగా సిటీని పెట్టడంలో కానీ, ఎవరిని ఇబ్బందులకి గురి చేయకుండా, ఎక్కడ కూడా ఎలాంటి చిన్న సంఘటన కూడా జరగకుండా, ఒక ముస్లిం ఎమ్మెల్యే వస్తే ఏదో జరిగిపోతుందని చెప్పి ఎన్నో నా పైన కూడా అభాండాలు వేయడం జరిగింది. అలాంటిది ఏమీ లేకుండా కమ్యూనల్ యాంగిల్లో కూడా చాలా ప్రశాంతంగా, అది రంజాన్ ఉండని, బక్రీద్ ఉండని, వినాయక చవితి ఉండని, దసరా ఉండని, దీపావళి ఉండని, క్రిస్మస్ ఉండని, చాలా బ్రహ్మాండంగా చేసుకునేటట్టు అలాంటి వాతావరణాన్ని ఏదైతే మా కర్నూలులో ఉండిందో దానినే కొనసాగించే విధంగా నేను కూడా తోడ్పడినాను. కానీ నా పైన జస్ట్ మతం, నేను ఈ మతం నుంచి వస్తున్నా కాబట్టి నా పైన దుష్ప్రచారం అనేది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల ముందర చాలా చేశారు. ఒక ముస్లిం ఎమ్మెల్యే వస్తే ఏదేదో చేసేస్తారని. ఒక మాట మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, కోట ఆంజనేయ స్వామి టెంపుల్ అనేది మా దగ్గర ఒకటి చాలా ఫేమస్, చాలా పాత టెంపుల్.
చాలా ఫేమస్.
దానికి ఆనుకొని చాలా ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ కూడా అయిపోయి ఉండింది. ఎన్నో సంవత్సరాల నుంచి చాలా పెద్ద పెద్ద మనుషుల దగ్గర, పేరు చెప్పుకోదలుచుకోలేదు కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్న చాలా పెద్ద మనుషుల దగ్గర ఆ స్వామి గారు చాలాసార్లు తిరిగారు, ఆ ల్యాండ్ని క్లియర్ చెప్పండి, మా మా దేవాలయాన్ని మళ్ళీ కట్టి కట్టియండి కట్టియండి అని చెప్పి.
కట్టుకుంటాను.
మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో, అప్పుడు ఉన్న దేవాదాయ శాఖ మంత్రి మన వెలంపల్లి సీనన్న గారి సహకారంతో కోటి రూపాయలు ఆ టెంపుల్కి ఇచ్చి మళ్ళీ దానికి పునర్నిర్మాణం చేసే విధంగా చేయడమే కాక దాని పక్కన ఉండేది ఎంక్రోచ్మెంట్స్ని అన్నిటినీ కూడా తొలగించి ఆ ప్రాపర్టీ పూర్తిగా ఆ దేవాలయానికి అందించడం జరిగింది. పుష్కరాల టైంలో కోవిడ్ ఉన్న సమయంలో రాత్రి పగలు పనిచేసి ఏ భక్తులకి కూడా ఇబ్బంది లేకుండా ఆ రోజు చేయడం జరిగింది. ఇప్పుడు మనము సేవ చేయడానికి వచ్చినప్పుడు కులము మతము అనేది చూడకూడదు అనేది మా పార్టీ నినాదము, మా బాస్ జగన్మోహన్ రెడ్డి గారి నినాదము. అదే స్ఫూర్తితో నేను వచ్చినా కాబట్టి ఎక్కడ కూడా కులము మతము అనేది చూడకుండా ఏది కరెక్ట్ ఉంది, ఏది సమాజానికి అవసరము, ఏది చేస్తే ప్రజలు హర్షిస్తారు, గుర్తు పెట్టుకుంటారు, అదే పనులు చేసినాము. అది వాటర్ పైప్ లైన్ సుంకేసుల నుంచి కర్నూలుకు తీసుకొని రావడం ఉండని, లేదంటే మొత్తము అండర్ గ్రౌండ్లో ఉండే వాటర్ పైప్స్ పైప్ లైన్స్ మార్చడం ఉండని, డ్రైనేజ్ కాలువలు మళ్ళీ పునర్నిర్మాణం చేయడం ఉండని, రోడ్స్ కట్టియడం ఉండని, బ్రిడ్జెస్ కట్టియడం ఉండని, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో క్యాన్సర్ హాస్పిటల్ని కంప్లీట్ చేయడం ఉండని, డయాగ్నోస్టిక్ సెంటర్ కంప్లీట్ చేయడం ఉండని, పబ్లిక్ హెల్త్ సెంటర్స్ కంప్లీట్ చేయడం ఉండని, కొత్త సచివాలయాలు తీసుకొని రావడం నుంచి, నాడు నేడులో స్కూల్స్ అభివృద్ధి చేయడం ఏమి, క్లస్టర్ యూనివర్సిటీని డెవలప్ చేయడం ఏమిటి, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మాకే గుర్తులేనంత పని చేశాము.
అయితే మరి మీ వరకు చూస్తే అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక వేవ్ వచ్చింది, కూటమి సునామీ గెలుపు సాధ్యమైంది. అంటే ఆ వేవ్లో మీరు ఓటమి పాలయ్యారు అనుకోవాలా, లేక ఎట్లా ఎట్లా భావించాలి?
నేను పో అంటే పార్టీ ఎందుకు ఫెయిల్ అయ్యింది అని చెప్పి మీరు అడగదలుచుకుంటే నేను పోటీ చేయలేదు. అవును, పార్టీ ఒక మొత్తం ఒక వేవ్ అనేది వచ్చింది.
అవును అవును.
Okay, for Y S R party, anti Y S R party అన్నట్టు.
Yes yes.
Okay, ఆ దాంట్లో తెలుగుదేశం పార్టీ తెలివిగా ఏదైతే మా స్ట్రెంగ్త్ ఉండిందో ఆ స్ట్రెంగ్త్ని మనం ఎట్లా వాళ్ళలో కొంచెము డీవియేట్ చేయాలి, వాళ్ళని ఎట్లా కొంచెము ఒక అలజడి క్రియేట్ చేస్తే ఆటోమేటిక్గా మేము ఓడిపోతాము అనే దానిపైన చాలా క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళు సూపర్ సిక్స్ అనేది తీసుకొని వచ్చి పేద ప్రజలకు మభ్యపెట్టి వాళ్ళకు తప్పుదోవ పట్టించి ఏ ఎవరికైతే మేము మేలు చేసినామో వాళ్ళకి ఇంకా కొంచెము చేయలేనివి ఆశ కల్పించి చెప్పి ఒక్క ఫైవ్ పర్సెంట్ అటు ఇటు అయిన వల్లనే మేము ఓడిపోవడం జరిగింది. కానీ అంతకన్నా ఎక్కువ ఏం లేదు.
మరి ఇప్పుడు కూటమి పర్ఫార్మెన్స్ మీద మీరు మీరు ఏం చెప్తారు?
నాకన్నా ప్రజలకు అడిగితే చెప్తారన్న. ఈరోజు కూటమి ప్రభుత్వము ఫస్ట్ సిక్స్ మంత్స్లోనే ఫెయిల్ అయ్యింది అని చెప్పి చెప్తే లేదులేండి ఇంకా కొంచెం టైం ఇవ్వాలా మనము, మనం ఏదో వైఎస్ఆర్ పార్టీ కాబట్టి మనం ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పి నేను చెప్పేటోన్ని. కానీ ఈరోజు వన్ ఇయర్లోనే అన్ని రకాలుగా కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. మీరు అదే ప్రజలు ఎవరైతే ఆ కూటమి ప్రభుత్వానికి ఓటేసినారో ఈరోజు ఎలక్షన్లు జరిగితే మళ్ళీ నూట యాభై ఒకటి సీట్ల కన్నా ఎక్కువ సీట్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే పరిస్థితి ఉంది.
మీరు కాన్ఫిడెన్స్గా ఉన్నారా?
హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్లో ఉన్నాం. మేమే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీలో ఉండే ప్రతి నాయకుడు అంతే కాన్ఫిడెన్స్లో ఉన్నాము.
రైట్, సరే.
కానీ కొంత ఛానల్స్ చూపిస్తే మాత్రము అసలు ఈ పార్టీనే ఉండదు, మా పార్టీనే ఉండదు, ఈ పార్టీలో నాయకులే ఉండరు అనేటట్టు వాళ్ళు మాట్లాడతారు.
యా, ఛానల్స్ అంటే రకరకాలుగా ఉన్నాయిలేండి, దానికి అంతిమ నిర్మాత అంతిమ నిర్ణేతలు ప్రజలే కదా.
అంతే.
యా, ఇప్పుడు come to the point, current politics విషయంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పార్టీ రిలేటెడ్ కాసేపు కొన్ని విషయాలు మాట్లాడుకుంటే అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మైనారిటీ నేతలకు సంబంధించి ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది? అంత అందరు ప్రశాంతంగా ఉన్నారు, బాగున్నారు, పార్టీతోనే ఉన్నారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారో ఎలాంటి నల్ల చట్టాలు వచ్చినా మైనార్టీల కోసము నేను నిలబడతాను, అండగా నిలబడతాను, మీతోనే తోడుగా ఉంటాను అని చెప్పి ఏదైతే మాట ఇచ్చారో దానికి అనుగుణంగానే ఈ వక్ఫ్ చట్టము రీసెంట్లీ రావడం జరిగింది. దాంట్లో కూడా మేము లోక్సభలో మిథున్ రెడ్డి గారు, రాజ్యసభలో వైవి సుబ్బారెడ్డి గారు క్లియర్లీ మన పార్టీ స్టాండ్ ఏమి అని చెప్పి చెప్పి దానికి వ్యతిరేకంగా ఓటు వేయడం జరిగింది. అంతేకాకుండా అక్కడికే ఆగకుండా వక్ఫ్ చట్టం వల్ల ఎలాంటి ఇబ్బందులు కాన్స్టిట్యూషనల్ రైట్స్ ఆఫ్ ముస్లిమ్స్ కి దెబ్బతీసే విధంగా ఉంది కాబట్టి ఇది యాంటీ కాన్స్టిట్యూషనల్ రైట్స్ ఉంది, యాంటీ ఫండమెంటల్ రైట్స్ ఉంది అని చెప్పి పార్టీ ఒక స్టాండ్ తీసుకొని సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. Petitioner number one is Y S R Congress party, petitioner number two is Abdul Hafeez Khan. Party తరపు నుంచి నేనే పిటిషన్ వేయడం జరిగింది సుప్రీంకోర్టులో.
Right, okay. కానీ మీరు ఇలా చెప్తున్నారు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి పదవులు అనుభవించిన వాళ్ళు కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి వాళ్ళు కావచ్చు, ముఖ్యంగా రాయచోటి ఎమ్మెల్సీ కావచ్చు, ఆయన పార్టీకి అదేవిధంగా ఆయన పదవికి రాజీనామాను సమర్పించారు, సంబంధించి భారతీయ జనతా పార్టీకి సంబంధించి వెళ్ళారు. దీన్ని ఎలా చూడాలి మరి?
ఆమె జకియా ఖానం గారు ఒక రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన మనిషి. కానీ వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో అఫ్జల్ ఖాన్ గారు, ఆయన రాజశేఖర రెడ్డి గారితో మంచి సంబంధాలు, జగన్మోహన్ రెడ్డి గారికి ఆ కుటుంబానికి సన్నిహిత్యము చూసి వాళ్ళు మనతో తోడుగా ఉన్నారు కదా, ఒక మహిళని మనము ముస్లిం మహిళని మనము ఒక ఉన్నత స్థాయిలో కూర్చోబెట్టాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు first time in the history of Andhra politics M L C పదవే కాకుండా మా డిప్యూటీ చైర్పర్సన్ యాజ్ మున్సిపల్ మన కౌన్సిల్లో ఇవ్వడం జరిగింది, లెజిస్లేటివ్ కౌన్సిల్లో.
చాలా గొప్ప గొప్ప గుర్తింపు అది యాక్చువల్లీ.
చాలా అంటే చాలా. ఇప్పటి వరకు ఎవ్వరు కూడా ఆ స్థానంలో ఒక ముస్లిం మహిళ అనేది కూర్చోలేదు, ఇవ్వలేదు. అలాంటి స్థానం ఇచ్చిన తర్వాత ఆమె పార్టీని వీడి వెళ్ళిపోతే సరే, ఏదో ఆమెకు వ్యక్తిగత కారణాలో లేదంటే పార్టీలో ఉండే సమస్యలో లేదంటే అంతర్గత కుమ్ములాటలో ఇంకోటో ఇంకోటో ఏదన్నా అనుకోవచ్చు. కొంతమంది అట్లా వెళ్ళినారు, ఇది సహజం, రాజకీయ పార్టీలో ఉంటారు, వెళ్ళిపోతుంటారు, వస్తుంటారు, పోతుంటారు, it's normal. కానీ ఆమె భారతీయ జనతా పార్టీలో చేరడం అనేది ఇంకా అంతకన్నా దురదృష్టం ఆమె కోసం అయితే ఏమి ఉండదు. మాకు ఎలాంటి నష్టం లేదు ఆమె వల్ల, కానీ ఆమె వాళ్ళ కుటుంబానికి ఒక చెడ్డ పేరు తేవడమే కాకుండా ముస్లిం సమాజానికి కూడా ఆమె చెడ్డ పేరు తీసుకొని రావడం జరిగింది. ఆమె తెలుగుదేశం పార్టీలో పోయినా లేదంటే ఇంకో పార్టీలో పోయినా లేదంటే ఇంట్లో రాజకీయాలు మానేసుకొని కూర్చోయింటే కూడా ఆమెకు అంతో ఇంతో గుర్తింపునో లేదంటే గౌరవమో ఉండేదేమో. కానీ ఏ భారతీయ జనతా పార్టీ అయితే ముస్లిం సమాజానికి టార్గెట్ చేసి మరి సిఏఏ ఎన్ఆర్సీ లాంటి నల్ల చట్టాలు తీసుకొని రావడము, ఇప్పుడు చూస్తే మీరు వక్ఫ్ బిల్ అండ్ వక్ఫ్ యాక్ట్ తీసుకొని రావడము, అండ్ కావాల్సుకని ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టే విధంగా వాళ్ళ ఓట్ బ్యాంక్ని పెంచుకోవడానికి ముస్లిం సమాజానికి బలిపశువులుగా చూపించే ప్రయత్నం ఏదైతే చూస్తున్నారో, మాబ్ లించింగ్ ఏదైతే వాళ్ళకు వాళ్ళ మాటలు విని కొంతమంది యువతలు తప్పుదారి పట్టి మాబ్ లించింగ్ లాంటివి ఏవైతే ఒక సామాన్య మనుషుల పైన చేస్తున్నారో, ఇట్లాంటి భావజాలం ఉండే పార్టీలో ఆమె చేరడం అనేది ఇంకా ఆమెకు ఇంతకన్నా దౌర్భాగ్యం వేరేది లేదు. ఇంకా దీనికి మేము దీనికి ఎంత తీవ్రంగా ఖండించాలంటే అంత ఖండించాలి. ఒక మహిళ కాబట్టి నేను చాలా ఓర్పుతో మాట్లాడుతున్నాను. ఆమెకుతో మాకు ఉండే ఈ ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో ఉండే ఆమెతో పరిచయంతో కానీ నిజంగా ఎవరికి కూడా మైండ్ ఉండే మనిషి అయితే మా సమాజంలో అంత ఉన్నత స్థాయిలో పోయిన మనిషి ఎవరు కూడా అలాంటి స్టెప్ తీసుకోరు. ఆమె ఎక్కడో చోట మతి స్థిమితం కోల్పోయిందేమో అని చెప్పి కూడా నాకు అనిపిస్తుంది. చెప్పకూడదు ఈ మాట, కానీ నేను ఈరోజు బాధతో ఈ మాట చెప్పాల్సిన అవసరం ఉంది అని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నాను.
ఇక మీ గురించి మాట్లాడుకుంటే మీరు కూడా గత కొన్నాళ్ళుగా నియోజకవర్గానికి దూరంగా ఉన్నట్లుగా, నియోజకవర్గానికి పెద్ద అంటి ముట్టి ఉండనట్లుగా ఉంటున్నారని, వైసీపీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారని అంటున్నారు. ఇది దీంట్లో వాస్తవం ఎంత, దానికి కారణం ఏంటి?
అట్లా కాదండి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక సముద్రం లాంటిది. ఓకే, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క బాధ్యత అనేది ఉంటుంది. నేను ఈ పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నాను. నేను ఈ పార్టీ పైన ప్రేమతో, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి పైన ప్రేమతో, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఒక ఆలోచనతో అందరికీ పేద వర్గాలకు మేలు చేసే కుటుంబం ఇది. ఆ రోజు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం కానీ, ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వడం కానీ, ఆరోగ్యశ్రీ ఇవ్వడం కానీ, అలాంటివి చూసి సమాజంలో మార్పు తీసుకుని వచ్చే కుటుంబం ఇది. ఈ ఈ కుటుంబం వల్లనే కొన్ని కోట్లాది మంది బాగుపడతారు. అలాంటి పార్టీని, అట్లాంటి నాయకత్వాన్ని నేను బలోపేతం చేయాలని చెప్పి వచ్చాను. సరే, రెండు వేల పద్నాలుగులో నాకు సీట్ ఇవ్వలేదు. ఆ రోజు నేను జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పారో అదే చేశాను. పార్టీ క్యాండిడేట్స్ని గెలిపించడానికి నా శక్తికి మించి పనిచేయడం జరిగింది. రెండు వేల పదహారులోనే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గుర్తించి, లేదు హఫీజ్ నువ్వే కరెక్ట్, నువ్వే పోటీ చేయాలి నెక్స్ట్ కర్నూలుకి అని చెప్పారు. పంతొమ్మిదిలో పోటీ చేశాము. ఇరవై నాలుగులో లేదు హఫీజ్, మళ్ళీ నీ అవసరము పార్టీకి ఉంది, కర్నూలుకు నువ్వు పరిమితం కాకూడదు, నువ్వు స్టార్ క్యాంపెయినర్ లెక్క మొత్తం రాష్ట్రం అంతా తిరిగి ముస్లిం సమాజానికే కాదు ఏ సమాజానికైతే మేము మేలు చేశామో, నీలాంటి చదువుకున్న వాళ్ళు బయటికి వచ్చి ఏదైతే మేము చెప్పుకోవడంలో కొంచెము ఎక్కడో విఫలమైనామో దానిని, ఆ గ్యాప్ని ఫిల్అప్ చేయాలి నువ్వు, దానికోసం రాష్ట్ర వ్యాప్తంగా ఒక స్టార్ క్యాంపెయినర్ లెక్క నువ్వు తిరగాలి అని చెప్పి చెప్పారు. తిరిగాము. So here my agenda is Jagananna's agenda, my agenda is party's agenda. ఈరోజు పార్టీ నాకు ఒక ఉన్నత స్థాయిలో పొలిటికల్ అడ్వైజరీ కమిటీలో నాకు సభ్యులక తీసుకోవడం జరిగింది. అలాంటి అలాగే ఇప్పుడు నాకు కర్నూలు పైన ఇంకా బాధ్యతలు ఇవ్వలేదు కాబట్టి నేను కర్నూలులో ఎస్వి మోహన్ రెడ్డి గారికి నాకు ఇంతకుముందు కూడా కొన్ని విభేదాలు ఉండేవి, వాస్తవం అందరికీ తెలిసిన విషయం, అందరికీ తెలిసిన విషయమే, దాంట్లో ఏం దాంట్లో ఇది తప్పు లేదు.
అందరికి తెలిసి. ఎస్.
కానీ మూడు పార్టీలు కలిసినప్పుడు, అంటే ఒక బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ, ముగ్గురికి మూడు ఆలోచన విధానం ఉంది. ఒకరికి ఒకరికి ఎక్కడ కూడా కామన్ ఎజెండా అనేది లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనే మనిషిని మాత్రమే ఓడగొట్టాలని చెప్పి వాళ్ళు ముగ్గురు కలిశారు, అబద్ధాలు చెప్పారు, మోసం చేశారు, ఈరోజు ప్రభుత్వంలో వచ్చారు. దానివల్ల ఎన్ని కోట్లాది కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయి అనేది మేము సాక్షాత్తు మా కళ్ళల్లో మేము చూస్తున్నాం.
అంటే మరి ఎంత ఇబ్బంది పడుతున్నప్పుడు మీరు నియోజకవర్గంలో ఉండి మీరు కూడా యాక్టివ్గా ఉండాల్సిన అవసరం ఉంది కదా.
అక్కడికి అక్కడికే వస్తున్నాను అక్కడికే వస్తున్నాను. సో నేను ఎస్వి మోహన్ రెడ్డి గారు ఇద్దరు మనుషులము, వాళ్ళు ముగ్గురు పార్టీలు, ముగ్గురు పార్టీలు కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలనుకున్నప్పుడు ఇద్దరు మనుషులు కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేసే కార్యక్రమం చేయాలని చెప్పి నేను ఒక స్టెప్పు ముందుకు వచ్చి పార్టీ కార్యకర్తల మీటింగ్ పెట్టి ఎస్వి మోహన్ రెడ్డి గారికి జిల్లా అధ్యక్షుని లెక్క మనస్ఫూర్తిగా మేము యాక్సెప్ట్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు వర్గాలు అనేవి వద్దు, పార్టీ ఒకటే ఉండాలి. నా దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా చాలా స్వేచ్ఛతో ప్రతి ఒక్కరు కూడా పార్టీ కార్యక్రమాలకి హాజరు కండి. నేను కర్నూలులో అవైలబుల్గా ఉంటే నేను ఖచ్చితంగా హాజరవుతాను. ఈరోజు మన జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి గారు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో ఏ ప్రోగ్రాం జరిగినా మీరందరూ కూడా పోండి అని చెప్పి చెప్పడం జరిగింది. దానివల్ల ఈరోజు మన పార్టీలో ఉండే కార్పొరేటర్లు కానీ, వివిధ స్థాయిల్లో పనిచేసిన నామినేటెడ్ పదవుల్లో పనిచేసిన వాళ్ళు కానీ, లేదంటే పార్టీలో వివిధ స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా, నా తరపు నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ప్రోగ్రాంలో అటెండ్ కావడం జరుగుతుంది. నేను ఎక్కడ వీలైతే అక్కడ ఖచ్చితంగా అటెండ్ అవుతున్నాను.
అంటే మీరు హైదరాబాద్కే పరిమితం అయిపోయారు అనేటువంటి విమర్శలు స్థానికంగా మీ పార్టీ తరపు నుంచి విని వినిపిస్తున్నా, దానికి ఏమంటారు?
అన్న ఇప్పుడు అదే చెప్పినా నేను, ఇప్పుడు నేను పార్టీ కోసము వేరే పనులు చేస్తున్నా, మైనార్టీ వింగ్ బలోపేతం చేస్తున్నాము, ఈ వక్ఫ్ పైన కోర్టులో కేసు వేయడం జరిగింది, All India Muslim Personal Law బోర్డుతో కలిసి మీటింగ్లు జరుగుతున్నాయి, దాంట్లో అటెండ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
సో పార్టీ అయిన తర్వాత ఒక సముద్రం లాంటి పార్టీ, ఈ పార్టీలో ఏ రోల్ నాకు నాకు రోలు ఈరోజు కర్నూలు స్ట్రెంథనింగ్ అని ఇయ్యలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మైనార్టీస్లో స్ట్రెంథనింగ్ చేయడము, ఆర్గనైజేషన్ని బిల్డప్ చేయడము అనేది మాది ఒక తెర వెనుక ఏదైతే మేము మళ్ళీ పుంజుకోవడానికి ఏం చేసుకోవాలో అవన్నీ చేసుకుంటూ పోతున్నాము. అవన్నీ మీకు మీకు అంతకన్నా ఎక్కువ నేను మీకు చెప్పలేను.
<laughs>
ఎవరు ఏమనుకున్నా నాకు ఇబ్బంది లేదు, అందరికీ అందుబాటులో ఉన్నాము.
Yeah yeah
కర్నూలు హైదరాబాద్ అనేది ఏం పెద్ద దూరం కాదు, పోయి వస్తూనే ఉంటాము.
yes.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పరంగా ఏదైతే మాకు చెప్పారో దానికి బట్టి మనం నడుచుకుంటే అందరూ బాగుంటాం. కానీ మనము స్వతహాగా పోయి అక్కడ ఏదో నమ్ముకుంది
అంటే ఒకసారి ఎమ్మెల్యే అయింది గెలిచిన తర్వాత అది సాధ్యమా ఇప్పుడు?
అంటే అంటే అన్న ఇప్పుడు ఏమంటే మనము దేవునికి జగన్మోహన్ రెడ్డి గారికి నమ్ముకొని వచ్చినాం. ఏమి ఇప్పుడు ఆయనతో ఆయన సహకారం లేకుంటే పార్టీలో ఏమి చేసినా మనము అంతంత మాత్రమే ఉంటాము. సో అలాంటప్పుడు you have two choices, whether to fight against the party or or leave the party, రెండే కదా.
అంతే.
ఈ సో నాకు ఆ రెండు ఆలోచనలు కూడా నాకు రావడం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ఉండే రిలేషన్షిప్ కానీ, జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇస్తున్న ప్రయారిటీ కానీ, ఈరోజు పొలిటికల్ అడ్వైజర్ కమిటీలో అందరు హేమాహేమీలు ఉన్నారు. బొత్స సత్యనారాయణ గారి నుంచి పెద్దిరెడ్డి గారి నుంచి పెద్ద పెద్ద వాళ్ళందరూ అందరు అందరు ఉన్నారు.
స్టాల్వర్ట్స్ అందరూ రాజకీయాల్లో ఉద్దండులు అందరూ ఉన్నారు.
అంటే ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీలో పోలిట్ బ్యూరో ఎట్లా ఉందో దానికి అనుగుణంగా ఇది ఉంది. సో ఆ లెవెల్లో నాకు తీసుకొని పోయి ఆయన కూర్చు కూర్చోబెట్టిస్తున్నప్పుడు వక్ఫ్ పైన కోర్టులో కేసు పెట్టుంటే, సుప్రీంకోర్టులో కోర్టులో కేసు వేస్తుంటే పార్టీ తరపు నుంచి నన్నే లీడ్ తీసుకొని పెటిషనర్గా వేపిస్తున్నప్పుడు ఆయన ప్రతి విధంగా నాకు గౌరవం ఇస్తున్నప్పుడు నేను వేరే ఆలోచన చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్తున్నాను మీకు. ఉంటాయి లోకల్ కంపల్షన్స్ ఉంటాయి, లోకల్ లీడర్స్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, లోకల్ ప్రజల్లో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. నేను అనుకునేది ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు సరైన సమయంలో సరైన డెసిషన్ తీసుకుంటారు. అది కర్నూలుకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, నాకు, మిగతా లీడర్లకు అందరికీ కూడా మేలు చేసే కార్యక్రమమే ఆయన చేస్తాడు. కానీ ఎవరు కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఆయన చేయడు అని చెప్పి నేను నమ్ముతున్నాను.
ఒక విషయం చెప్పండి, మైనారిటీ ఎక్కడైతే సీట్లు కేటాయించారో గత ఎన్నికల్లో అన్ని చోట్ల కూడా ఓటమి పాలయ్యారు. దానికి కారణం ఏంటని విశ్లేషించారా? దానికి సంబంధించి మీకు ఏదైనా సమాధానం దొరికిందా?
చాలా కారణాలు ఉన్నాయి. అన్నిటినీ ఖచ్చితంగా విశ్లేషించడం జరిగింది. దానిని ఎట్లా సరిదిద్దాలో ఆ కార్యాచరణ కూడా పార్టీలో నడుస్తుంది. మైనార్టీ స్థానాలే అని కాదు కదన్న, నూట అరవై నాలుగు గెలిచినారు వాళ్ళు.
అంటే ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే మైనారిటీ స్థానాలు ఎక్కడైతే ఉన్నాయో, ఎక్కడైతే మైనారిటీ ఓటు బ్యాంక్ ఎక్కువ ఉందో అక్కడ కూడా బీజేపీ కూటమికి ట్రాన్స్ఫర్ అయినాయి. సో దాని మీద చాలా ఇంపార్టెంట్ పాయింట్ కదా అది.
నేను మీకు అదే చెప్తున్నాను. ఇప్పుడు for Y S R party, anti Y S R party అనేది జరిగింది.
ఓకే,
అన్ని శక్తులు ఏకమైపోయినాయి. ఏమి అన్ని శక్తులు ఏకమైపోయి ఒక ఒక విచిత్రమైన పరిస్థితులు తయారు చేసుకొని అన్ని రకాల అబద్ధాలు, అభాండాలు, రూమర్సు, ఫేక్ న్యూస్లు, ఫాల్స్ న్యూస్లు ఇవన్నీ రకరకాలుగా తయారు చేసి ఎక్కడో చోట ఒక అలజడి అనేది సృష్టిస్తే ఇంకా డీవియేట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. Specially in the lower strata of the సొసైటీలో వీళ్ళు ఇంకా రారేమో అనే పరిస్థితికి తీసుకుని రావడము, వీళ్ళకన్నా ఇంకా మంచిగా మేము ఇస్తాము అని చెప్పి తీసుకొని రావడము, ఇలా వాళ్ళు రకరకాలుగా ఆయనకు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఈ నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ మొత్తానికి ఆయన వాడేసినారు. ఎందుకంటే ఈ ఎలక్షన్ ఆయన గెలవకపోతే నెక్స్ట్ ఎలక్షన్ అనేది ఆయనకు లేదు, ఇంకా ఆయనకు కానీ ఆయన అబ్బాయికి కానీ.
ఓకే.
సో ఒక్క వర్గము అని కాదు, శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ప్రతి చోట ఒకటే ఒక వేవ్ అనేది నడిచింది. ఆ వేవ్లో మేము ఓటమి పాలైనాం, కానీ చాలా అతి తక్కువ మార్జిన్తో ఓటమి అనేది జరిగింది. ఈరోజు కూడా హయ్యెస్ట్ ఓట్ షేర్ మా దగ్గర ఉంది. ఖచ్చితంగా పుంజుకోవడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. దానికోసమే మీరు ఇంటర్వ్యూ స్టార్టింగ్లోనే మీరు అడిగితే చెప్పిన, రేపు ఎలక్షన్ పెడితే కూడా మళ్ళీ టూ థౌజండ్ నైన్టీన్ కన్నా ఎక్కువ సీట్లే వస్తాయి, కానీ తక్కువ సీట్లు అయితే మాకు రావు. అంత కాన్ఫిడెన్స్లో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది.
కానీ కీలకమైనటువంటి నాయకులందరూ కూడా జారుకుంటున్నారు, ఇంకా కీలకమైన నాయకులందరూ కూడా సైలెంట్గా ఉంటున్నారు. సో దీన్ని ఎట్లా చూడాలి మరి?
అన్న, మీరు మీరు తెలుగుదేశం పార్టీది ఒకవేళ హిస్టరీ చూస్తే కరోనా లాంటి విపత్తు వచ్చిన సమయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అందరు ఎక్కడ ఉండినారన్న, అందరు ఇళ్ళకి పరిమితమైనారు. నాలుగు సంవత్సరాలు ఎక్కడో ఎక్కడ ఉండినారు వాళ్ళు? నారా లోకేష్ గారు పాదయాత్ర చేసేంత వరకు కూడా ఎక్కడ ఉండినారు వాళ్ళు? అసలు వాళ్ళతో పోల్చుకుంటే మేము రెండు వందల రెట్లు ఈరోజు on the ground day one నుంచి ఉన్నాం. మేము ప్రతి సమస్య పైన పోరాడుతున్నాము, ప్రతి సమస్య పైన ప్రశ్నిస్తున్నాము. ఈవెందో ప్రజలు ఇంకా ఏదో ఆ సూపర్ సిక్స్ వస్తాయి కదా అని చెప్పి ఒక ఆలోచనలో ఉన్నప్పుడు కూడా ఎక్కడ కూడా మా మనోధైర్యం అనేది ఎక్కడ మేము కోల్పోలేదు. ఈరోజు మేము చాలా ఇంకా ఈరోజు వన్ ఇయర్ అయిపోయిన తర్వాత అయితే మాలో ఇంకా ఎక్కువ ధైర్యంగా ఉన్నాము. మా పార్టీ నాయకులపైన రకరకాల కేసులు పెడుతున్నారు, ఇబ్బందులు పెడుతున్నారు. ఈ కూటమి ఈ ఈ పదహైదు సంవత్సరాల నా రాజకీయ జీవితంలో కాంగ్రెస్ పార్టీని చూశాను, ఇదే తెలుగుదేశం పార్టీని కూడా చూశాము. కానీ ఇలాంటి కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అరాచకాలు, ఇబ్బందులు రాజకీయ నాయకులపైన, రాజకీయ నాయకులకి సహకరించిన కార్యకర్తలపైన, చాలా చిన్న స్థాయి కార్యకర్తలపైన కూడా అది ఫాల్స్ కేసెస్ ఉండని, లేదంటే భయభ్రాంతులకి గురి చేయడం ఉండని, లేదంటే వాళ్ళకు ఆర్థికంగా నష్టం జరిగే విధంగా కానీ అన్ని విధాలుగా.
కానీ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు అలాంటివి ఏమి లేవంటూ కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది.
అన్న మేము ఎందుకు చెప్పాలా, ఈ కూటమి ప్రభుత్వానికి ఎప్పటికీ కూడా మీడియా అనేది ఒక స్ట్రాంగ్ ఉండింది, వాళ్ళకు ఎక్కువ టీవీ ఛానల్స్ వాళ్ళకు సపోర్ట్గా ఉండినాయి, వాళ్ళు వాళ్ళ నెరేటివ్ని బాగా చెప్పుకోగలిగినారు. కానీ ఒక సామాన్య మనిషికి మీరు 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 పెట్టారు కదా utv, మీరు పబ్లిక్ లెవెల్లో పంపించండి మీ రిపోర్టర్ని, ఈరోజు ఈ ప్రభుత్వం బాగుందా, కూటమి ప్రభుత్వం బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగుందా అని చెప్తే వంద కారణాలు చెప్తారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము చాలా మేలు ఉండింది అని చెప్పి. అండ్ రాజకీయ హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో వేరే ఆలోచన లేదు మాకు,
ఆ కాన్ఫిడెంట్గా ఉన్నారు మీరు. ఇందాక మీరు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, తెలుగుదేశం పార్టీలో పొలిట్ బ్యూరో లాగా ఇప్పుడు మేము కూడా ఒక వ్యవస్థ దాంట్లో కీలకంగా ఉన్నానని చెప్పారు. కానీ పొలిట్ బ్యూరోలో తీసుకున్న నిర్ణయాల్ని చంద్రబాబు సమక్షంలో తీసుకుంటారు, చంద్రబాబుకి చెప్తారు, అందులో ఎంతో కొన్ని అమలు జరుగుతూ ఉంటాయి. అలాంటి పరిస్థితి ఇప్పుడు ఉందా పార్టీలో?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారే ఈ పొలిటికల్ అడ్వైజరీ కమిటీ ఏదైతే ఫామ్ చేశారో ఖచ్చి pack pack yeah ఖచ్చితంగా మనము రెగ్యులర్గా కలుసుకుందాము, ప్రతి విషయం పైన మీ ఆలోచనలు చెప్పండి, లేదంటే ఎప్పటికప్పుడు కూడా మీరు స్పందించండి, మీ మీకు ఉండే ఆలోచనలు నాకు పంపించండి, దానిపైన మీకు నా అవసరం ఉంది ఈరోజు ఇక్కడికి రమ్మని చెప్తే కూడా నేను అక్కడికి రావడానికి కూడా సిద్ధము.
Pack pack
పార్టీ స్ట్రెంథనింగ్ కోసము, ప్రజలకి మేలు జరగడానికి కోసము, రాష్ట్ర అభివృద్ధి కోసము మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా మీ నిర్ణయమే నా నిర్ణయం ఉంటుంది అనేది కూడా చెప్పడం జరిగింది.
ఓకే. రీసెంట్గా ఎప్పుడైనా కలిసారా మీరు జగన్మోహన్ రెడ్డి గారికి?
చాలాసార్లు కలిశాను, చాలాసార్లు కంటిన్యూస్గా కలుస్తూనే ఉన్నాం.
ఏం జరుగుతుంది మీరు జనరల్గా మీరు మాట్లాడేటప్పుడు ఎట్లా ఏ అంశాలు పరి దీనిలోకి వచ్చాయి ఈ రీసెంట్గా కలిసినప్పుడు?
ఈ ఒకటి మాకు కూటమి ప్రభుత్వం అనేది ఎలా ఫెయిల్ అవుతున్నది విషయాలపైన కానీ, లేదంటే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మైనార్టీల పైన తీసుకుంటున్న ఈ వక్ఫ్ చట్టం పైన కానీ, మన నాయకులు కార్యకర్తల పైన పెడుతున్న కేసెస్ పైన కానీ, ఇబ్బందులకి కానీ, ఇవన్నిటిపైన కూడా ఆయనకు మొత్తం క్లారిటీ ఉంది. ఆయననే డైరెక్ట్గా వింటున్నాడు, ఆయననే డైరెక్ట్గా అందరితో కలుస్తున్నాడు, అందరికీ ధైర్యం ఇస్తున్నాడు, అందరికీ ఇవ్వాల్సిన సహకారం అందిస్తున్నాడు. సో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి లేనప్పుడే తొమ్మిది సంవత్సరాలు ఆయనకు అణచివేయాలని చెప్పి చూసినప్పుడే కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి ఆ రోజే ఆయన ఎదిగినాడు. ఈరోజు ఐదు సంవత్సరాలు మేలు చేసిన తర్వాత ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంకు వీళ్ళు ఎన్ని రకాలుగా దుష్ప్రచారం చేసుకున్న తర్వాత కూడా ఒక ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ తీసుకొని వచ్చిన మనిషి, పబ్లిక్లో క్రేజ్ ఉన్న మనిషి, మాస్ లీడర్ అండ్ ప్రజల కోసమే బతికే మనిషి అనే ఒక కల్ట్ ఫాలోవర్స్తో ఉన్న party mass leader Jaganmohan Reddy గారు. ఆయనని వీళ్ళు కూటమి ప్రభుత్వము మానసికంగా కానీ, రాజకీయంగా కానీ, లేదంటే రకరకాల కేసులతో కానీ ఆయనకు ఇంట్లో కూర్చోబెట్టే పరిస్థితి లేదు. ఆయన This just waiting for time. అన్నిటికీ సమయం సందర్భం అనేది ఉంటుంది కాబట్టి కరెక్ట్ టైంలో ఏ ఏ పనులు చేయాలో దానికోసం పార్టీ సిద్ధంగా ఉంది. ప్రజలకు మేలు చేసే కార్యక్రమంలో పార్టీ ఎప్పటికీ ముందుకు ఉంటుందని చెప్పి ఆయన ఆలోచన ఏదైతే ఉందో అదే ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం.
మరి రానున్న రోజుల్లో అంటే సమీప భవిష్యత్తులో మీ కార్యాచరణ ఏంటి, ఎలా ఉంటుంది?
ఒక అపోజిషన్ పార్టీ ఏమేమి చేయాలో అవన్నీ చేస్తాం. ఏ ఏ ఫామ్స్లో డెమోక్రటిక్ ప్రాసెస్లో మాకు ఏవైతే రైట్స్ ఉన్నాయో అండ్ ఆల్ ఫామ్స్ అండ్ ఫార్మాట్స్లో మేము మా సలహాలు ఇవ్వడం కానీ, వాళ్ళు తప్పు చేస్తున్న పనులకు చెప్పడం కానీ, లేదంటే ప్రజల తరపున ఆ పార్టీ పైన నిరసనలు తెలపడం కానీ, అన్నీ ఏదైతే ఒక రాజకీయ పార్టీ ప్రతిపక్షంలో ఉండే ఒక ప్రధానమైన రాజకీయ పార్టీ చేస్తుందో అవన్నీ కూడా ఖచ్చితంగా చేయడానికి చేస్తున్నాము, చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము.
వ్యక్తిగతంగా మీరు మీ నియోజకవర్గానికి, మీ ఫాలోవర్స్కి కావచ్చు, మీ ప్రజలకు కావచ్చు, ఏం చెప్తారు?
ఒకటే, మీరు ఆ రోజు ఉన్న వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వానికి ఎంత తేడా ఉంది అనేది వాళ్ళే గమనించుకోవాలి. ఎక్కడైతే చిన్న చిన్న తప్పులు ఒకవేళ మాతో కూడా జరిగింటే దాన్ని కూడా మన పెద్ద మనసు చేసుకొని ఏదైతే మంచి చేసినాడో జగనన్న దానిని చూసి మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలోపేతం చేసే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించాలి. దాంట్లో వర్గాలు కానీ, లేదంటే కులాల పరంగా కానీ, మతాల పరంగా కానీ ఈ విడిపోకుండా అందరూ ఐక్యమత్యంతో కలిసిమెలిసి ప్రజల సంక్షేమం కోసము, రాష్ట్ర అభివృద్ధి కోసము జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ తీసుకొని రావడానికి ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను.
Thank you, thank you so much sir. Me valuable time ఇచ్చి Latest updates కోసం మీ యొక్క ఒపీనియన్స్ షేర్ చేస్తున్నారు.
Thank you sir. Thank you sir.
Thank you so much అండి.
Thank you. Thank you sir.
Wish you good luck.
Thank you.
ఇది ఇవాల్టి కర్నూలు మాజీ ఎమ్మెల్యే hafeez khan గారికి సంబంధించినటువంటి ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి utv.